హలో అండి, నేను Vijayalakshmi VL My home. Welcome back to our channel. ఈరోజు నేను మా వంటింటిలో వచ్చే కిచెన్ వేస్ట్ని నేను ఎప్పుడూ పడేయనండి. మీకు కూడా నేనేం చేస్తానో చూపిస్తాను. ఇలా బియ్యం కడిగిన నీళ్ళల్లో వేసి ఉంచుతాను. మీలో ఎందరు ఇలా చేస్తారో కామెంట్ ద్వారా కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇలాగే చేస్తారా లేకుంటే చెయ్యరా అనేది నాకు కామెంట్లో పెట్టండి, తెలియచేయండి. ఎందుకు అంటే ఇది మీరు ఎలా చేస్తారు, ఏంటి, అది రిజల్ట్ ఎలా ఉంది అని మీరు కూడా ఫాలో అవుతున్నారా లేదా అని నేను తెలుసుకోవటం కోసం. మన ఇంట్లో మిద్దె పైన కానీ ఇంకా వేరే గార్డెన్లో ఎక్కడైనా కూడా పెంచే మొక్కలకి చాలా విటమిన్స్, మినరల్స్ అవసరం అండి. ఎందుకంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, కాల్షియం ఉంటేనే ఇలా పళ్ళు పూలు అవటానికి ఇంకా మొక్క యొక్క గ్రోతింగ్ కోసం చాలా ఉపయోగాలు వాటి వల్లనే ఉంటాయి అని మనం రకరకాలుగా వాటికి అందించటం జరుగుతుంది. ఇంకా మనము ఫెర్టిలైజర్స్ కొన్ని తీసుకొచ్చి వాటికి అందించడం జరుగుతుంది. ఒకేసారి మనం కుండీలో మట్టి మిశ్రమం కలిపేటప్పుడు కూడా మనము కలుపుతాం కదా, చాలా వరకు అవి కలిపినా కూడా ఒక్కొక్కసారి తగ్గిపోతూ ఉంటాయి. ఎందువల్లనంటే వర్షాలకి అలా తగ్గిపోతూ ఉంటాయి. ఇంకా మొక్క తీసుకున్న తర్వాత మళ్ళీ కుండీలో మట్టిలో కలపాలంటే మళ్ళీ రీపాట్ చేయటం కష్టం కదా. అలాంటప్పుడు ఇది లిక్విడ్ ఫెర్టిలైజర్ చాలా ఉపయోగపడుతుందండి. కొన్ని పరిస్థితుల్లో మనము కుండీని అదే కుండీలో మొక్క ఎంత పెరిగినా కూడా అదే కుండీలో ఉంచాల్సి వస్తుంది. ఇంకా వేర్లు అవి ఇవి మొత్తం పెరిగిన తర్వాత, మొక్క పెరిగిన తర్వాత మనము రీపాట్ కూడా చేయలేము. అందుకని ఇలాంటి లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తే చాలా ఉపయోగాలు ఉన్నాయి కదండి. అందువల్ల మేమైతే ఇలాగే ఇస్తున్నాము. మనం మిద్దె పైన ఎక్కువ బరువు కూడా పెట్టలేము కదా. ఇంకా చిన్న చిన్న కుండీల్లో మొక్కలు పెట్టినప్పుడు వాటికి కొద్దిగానే మట్టి ఇస్తాం కదా. మట్టిలో మరి పోషకాలు రావాలి అంటే ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్స్ చాలా అవసరం ఉంటాయండి. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇవ్వటము వల్ల రోజు కూడా ఇచ్చినా కూడా వీటికి నష్టం ఉండదండి. ఎలాంటి మనము కంపోస్ట్ అయిందాక వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. అదే కంపోస్టు కిచెన్ వేస్ట్ అలాగే మట్టిలో కలిపితే మాత్రం మొత్తం 1 మంత్ వెయిట్ చేసి కంపోస్ట్ అయిన తర్వాత మాత్రమే మనము ఆయా ఫెర్టిలైజర్ని ఇవ్వాల్సి వస్తుంది. కిచెన్ వేస్ట్ ఫెర్టిలైజర్ అనేది మనము చాలా టైం పడుతుంది కదా, అందుకని ఇలా లిక్విడ్ ఫెర్టిలైజర్లో తయారు చేసుకొని వాడుకోవచ్చు. మన మొక్కలు అనేది గ్రోతింగ్ కూడా బాగుంటుంది. ఆ తర్వాత ఆ కిచెన్ వేస్ట్ వాడిన నీళ్ళల్లో వాడిన దాన్ని కూడా మనము ఇంకో రూపంగా కంపోస్ట్ బిన్లో వాడుకొని దాన్ని కంపోస్ట్ లాగా చేసుకోవచ్చు. రెండు విధాలుగా వాడుకోవచ్చు. డైలీ ఇలా చేసుకోవాలి. ఇలా చేస్తే మనకి మొక్క గ్రోతింగ్కి సరిపడా అన్ని విటమిన్స్, మినరల్స్ అన్నీ అందించిన వాళ్ళం అవుతాము. బియ్యం కడిగిన నీళ్ళల్లో కూడా నానబెట్టడం వల్ల ఆ యొక్క సారం అంతా చాలా బాగా పులిసి, ఆ నీళ్ళల్లో పులిసి చక్కగా ఆ యొక్క కూరగాయ తొక్కలు, పళ్ళ తొక్కల్లో ఉన్న సారం అంతా నీళ్ళల్లోకి వచ్చేస్తుంది. అలా వచ్చిన నీళ్ళని మనం వాడుకొని మిగతా పిప్పి ఉంటుంది కదా చెత్తని, ఇలా ఏదైనా కుండీలో మట్టిలో వేసేసి మట్టి కప్పేస్తే మళ్ళీ ఇందులో మొక్కలు నాటుకోవటానికి పనికొస్తుంది. అది ఒక నెల తర్వాత మాత్రమే వాడాలండి. ఇది మొక్క ఎరువు, ఈ కంపోస్ట్ అంతా మనము ఈ వేసిన కూరగాయల తొక్కలు ఇవన్నీ మొత్తము మట్టిలో బాగా కుళ్ళి కలిసిపోయిన తర్వాతనే మొత్తము నాటాలి. మట్టిలాగా అయిపోవాలి, అప్పుడే మొక్కని నాటాలి. ఇలా పచ్చిది దాంట్లో మొక్కలు నాటడం వల్ల మొక్కలకి చాలా హాని జరుగుతుందండి. దీనివల్ల మనకు కుండీలో మట్టి కూడా కొనాల్సిన అవసరం లేదు. ఇలాగే వచ్చిన మనం వేసిన కూరగాయల తొక్కలతో మట్టి కూడా కుండీల్లో చాలా నిండుగా అయిపోతుంది. అంటే కొంచెం మట్టి ఉంటే మిగతా కంపోస్ట్ వేయటం వల్ల ఆ మట్టి అనేది కుండీలో కొద్దిగా వాడినట్టుగా అయిపోతుంది. మనకి కొద్దిగానే అవసరం పడుతుంది. ఇలాగే చాలా మనము ఇంట్లో ఈజీగా లో కాస్ట్లో, మనము జీరో కాస్ట్లో, లో కాస్ట్ కూడా కాదు, జీరో కాస్ట్లో మనం మంచి హార్వెస్ట్ అయితే తీసుకోవచ్చు. పళ్ళు, పూలు, కూరగాయలు. ఇంకా ఎలాంటి పెస్ట్ సమస్యలు కూడా రావండి మొక్కలకి. ఇలాంటి బలమైన వాటర్ అనేది వాటికి మొక్కలకి అన్ని పోషకాలు అందించినప్పుడు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది కదా. ఇంకా ఎలాంటి సమస్యకి గురి అవ్వకుండా చక్కగా ఆరోగ్యంగా పెరుగుతుంది. జస్ట్ మనం వాటర్ ఇస్తే సరిపోతుంది. ఇంకా ఇంతేనండి. Happy gardening. మీరు కూడా ఇలాగే చేస్తారని నేను అనుకుంటున్నాను. Thank you అండి. Thank you for watching.